హాయ్ గాయ్స్, కల్కి సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయ్యి చరిత్ర సృష్టించింది, రికార్డులన్నీ తిరగరాసిందని అప్పుడే ప్రొడ్యూసర్ అయిన స్వప్నదత్ గారు చెప్పేశారు. అండ్ ఇందులో క్యామియో రోల్స్ అని కొన్ని క్యారెక్టర్స్ని ఇంక్లూడ్ చేశారు. అందులో విజయ్ దేవరకొండ గారు ఇంకా అర్జునుడిగా చేశారు. అండ్ దుల్కర్ సల్మాన్ గారు ప్రభాస్ని పెంచుకున్న తండ్రిగా చేశారు. అండ్ మృణాల్ ఠాకూర్ గారు రెబల్స్లోనే ఉంటూ ప్రెగ్నెంట్ అయిన ఒక లేడీగా చేశారు. అండ్ ఆర్జీవి గారు ప్రభాస్కి కాంప్లెక్స్ నుంచి తెచ్చామంటూ ఒక డ్రింక్ని అమ్ముతూ చేశారు. ప్రభాస్కి కొంత మనీ అప్పిచ్చి అండ్ ప్రభాస్ రాజమౌళి గారు బండి కొట్టేసినట్టుగా, సో రాజమౌళి గారు ప్రభాస్ వెంట పడుతున్నట్టుగా ఒక చిన్న కామియో రోల్ చేశారు. అనుదీప్ గారు కూడా చిన్న క్యారెక్టర్లో మెరిశారు. చాలా మంది ఈ క్యామియో రోల్స్ వల్ల పెద్ద ఇంపార్టెన్స్ ఏమి లేదని అంటున్నారు. వీళ్ళు కూడా ఒక మంచి ఇంపార్టెంట్ మూవీలో పార్ట్ అవుదామని చేశారు. స్వప్నదత్ గారిని అండ్ నాగశ్విన్ గారిని ఎంకరేజ్ చేద్దామని చేశారే తప్ప వాళ్ళు కూడా ఏమి రెమ్యూనరేషన్ తీసుకోలేదంట. ఇంకా అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ గారు అండ్ దీపికా పడుకొని, కమల్ హాసన్ గారు ఖలీ పాత్రలో యాక్ట్ చేశారు. ఆయన పాత్ర అయితే గూస్ బంప్స్. ఇంకా అండ్ ఖైరా అని ఒక పాత్రలో మలయాళీ నటి అన్నా బెన్ అనే యాక్ట్రెస్ కుంబలంగి నైట్స్ ఆ సినిమాలో యాక్ట్ చేసింది. తను ఇందులో ఖైరా అని పాత్రలో యాక్ట్ చేసింది. ఇంకా ప్రభాస్ గారి గురించి చెప్పనవసరం లేదు. ఆయన భైరవ పాత్రలో యాక్ట్ చేసిన ఆయన మెయిన్ రోల్ వచ్చి కర్ణుడు పాత్రలో యాక్ట్ చేశారు. ఈ పార్ట్లో ఓన్లీ భైరవ క్యారెక్టర్ ఎక్కువ ఉంది. కర్ణుడు పాత్ర నెక్స్ట్ పార్ట్లో ఎక్కువ ఉండొచ్చు. ఈ మూవీలో కృష్ణుడు పాత్ర బాగా ఎలివేట్ అయ్యింది. కృష్ణుడు వాయిస్ ఓవర్ గెటప్ చాలా సూపర్గా ఉంది. అవి ఎవరు ఇచ్చారని తెలుసుకోవాలంటే పైన వీడియో క్లిక్ చేసి లింక్ చేసి చూడండి.